మీ వెన్నెముక సమస్యలకు ఏకైక శాశ్వత పరిష్కారం doctor Jadhav Sadan spine, Chikkadpally RTC cross roads, Hyderabad.
Meetha paan, zarda paan, rasgulla paan, sweet paan, Calcutta paan, ఈ పేర్లన్నీ వినని వారుండరు. అయితే వీటన్నిటికీ భిన్నంగా యువతలో జోష్ నింపుతుంది fire paan. ఒక్క పాన్ నమిలితే చాలు కిరాక్ పుట్టిస్తుంది. మొద్దు నిద్రలో ఉన్నవారికి అగ్గి రాజేసే ఉత్సాహాన్ని ఇస్తుంది ఈ fire paan. ఇంతకీ ఈ fire paan స్పెషాలిటీ ఏంటి, ఎక్కడ దొరుకుతుంది ఏంటనే విషయాలు మీకు అనుమానం రావచ్చు. కానీ fire paan ఖమ్మంలో ఉన్న యూనిక్ పాన్ మహల్లో దొరుకుతుంది. అసలు ఈ ఫైర్ పాన్ని ఎలా చేస్తారు, అసలు తింటే ఎలా ఉంటుంది, ఆ టేస్ట్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఇప్పుడు మనం ఖమ్మం నగరంలో ఎన్ఎస్టీ రోడ్లో మనం ఉన్నాము. ప్రస్తుతం ఇది ఖమ్మం టీడీపీ పార్టీ ఆఫీస్ దగ్గర ఉన్న ఇది యూనిక్ పాన్ మహల్. సో ఇక్కడ fire paan తయారు చేసే విధానం మనం చూద్దాం ఒకసారి. సో ఇక్కడ చూసుకోవచ్చు, ప్రధానంగా ముందు ఒక కలకత్తా ఆకును తీసుకున్నారు. అందులో కొద్దిగా సున్నము, అలాగే కొద్దిగా కాసు వేసుకున్నారు. కాసు ఏంటంటే నోటి రంగు కోసం వాడే ఒక పదార్థం కాసు. సో అన్న చెప్పండి, మీరు దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి పాన్ షాప్ నడుపుతున్నారు?
ఒక 20 సంవత్సరాల నుంచి పాన్ షాప్లో ఉన్నా అండి.
అంటే ఈ 20 సంవత్సరాల్లో మీరు దాదాపు ఎన్ని రకాల పాన్లు కట్టారు? అంటే ఆ పాన్లలో దాదాపు చాలా రకాలు ఉన్నాయి. మీరు మీ దగ్గర స్పెషల్గా దొరికే పాన్లు ఏంటి?
స్పెషల్గా దొరికే పాన్లన్నీ స్వీట్ పాన్లలో చాలా వెరైటీస్ ఉన్నాయి మా దగ్గర. fire paan ఉంది, లడ్డు పాన్ ఉంది, కుల్ఫీ పాన్ ఉంది, చాక్లెట్ పాన్ ఉంది, పిస్టా పాన్ ఉంది, బాదాం పాన్ ఉంది. దాని తర్వాత మన దగ్గర ఇంకా బటర్ స్కాచ్ ఉంది. పాన్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి స్వీట్ పాన్లలో ఉన్నాయి.
అంటే యాక్చువల్గా మాకు తెలిసి పాన్లలో కొన్ని పాన్లే మాకు తెలుసు. లైక్ మామూలుగా ఆ సాదా పాన్ కానీ, స్వీట్ పాను, అలాగే కొంతమంది తినే జర్దా పాన్లే తెలుసు. కానీ హైదరాబాద్ నగరంలో ఇవన్నీ పాన్లన్నీ స్పెషల్ పాన్లు అని చెప్పేసి ఉన్నాము. ఇప్పుడు హైదరాబాద్ నగరంతో పాటు మన ఖమ్మం నగరంలో కూడా ఈ పాన్లన్నీ మీరు చెప్పిన పాన్లన్నీ వింటుంటే ఖమ్మంలో కూడా ఇన్ని రకాల పాన్లు దొరుకుతున్నాయని అనిపిస్తుంది. సో ఇప్పుడు మీరు fire paan కడుతున్నారు కదా, దీని ప్రాసెస్ చూద్దాం. సో ఇప్పుడు మీరు కాసు రాసుకున్నారు, దీని తర్వాత ఏం వేస్తారు దీంట్లో?
దీంట్లో బెల్గం పౌడర్ ఉంటుందండి. ఇది బెల్గం అంటారు దీన్ని.
బెల్గం పౌడర్ వేసాక ఏం వేస్తారు?
దీంట్లో గులాబ్ పౌడర్ వేస్తామండి.
దేనికి వాడతారు ఇవన్నీ?
ఇది స్వీట్ పాన్లో సాదా పాన్లో వాడే పదార్థాలే సార్. ఇది నార్మల్ ఇది.
రైట్.
దాని తర్వాత మనం ఇది క్యాడ్బరీ చాక్లెట్ పౌడర్ సార్. ఇది
ఇది క్యాడ్బరీ చూడండి. సో ఇది ఒక్క నిమిషం, ఇది క్యాడ్బరీ చాక్లెట్ పౌడర్ అండి. దాదాపు బెల్గం వాడారు. అంటే కేవలం ఇది కొంచెం తీపి రావడం కోసం ఆ బెల్గం పౌడర్ వాడారు.
పాన్ ఫ్లేవర్
మొత్తం కూడా స్వీట్ పౌడర్ కూడా వాడారు. తర్వాత మీనాక్షి కూడా వేసుకుంటున్నారు. అంటే ఈ మీనాక్షి ఎందుకండి, టేస్ట్ రావడం కోసమా?
టేస్ట్ కోసమే సార్ అది. ఇప్పుడు వేసేది ఏదైనా టేస్ట్ కోసమేనండి.
అంటే పూర్తిగా ఫైర్ పాన్లో పూర్తిగా టేస్ట్కి సంబంధించిన కంటెంటే ఉంటుందా, వేరే ఇంకేమైనా ఉంటుందా?
మీకు ఏముండదు సార్, స్వీట్ పాన్కి సంబంధించిన కంటెంట్సే ఉంటాయి మన దగ్గర.
అంటే ఈ స్వీట్ పాట్ అంటే fire paan స్పెషాలిటీ ఏంటండి ముఖ్య ప్రధానంగా?
ఏం లేదు, fire paan అనేది స్పెషల్ ఏంటంటే యువతకి అట్రాక్ట్ చేస్తుంది సార్ అది. వాళ్ళు తిన్న కొద్దీ నేను fire paan తిన్నా అనే ఒక ఫీలింగ్ వస్తుంది చూడండి, అది చాలా బాగుంటుంది పిల్లలకి.
అచ్చా, సో fire paan తింటే ఒక మంచి జోష్ వస్తుంది.
కానీ
fire paan వల్ల ఒక మంచి అట్మాస్ఫియర్, అంటే నేను fire paan తిన్నాను అనే ఒక అనుభూతి కోసం మాత్రమే ఈ fire paan తింటారు, కానీ ఇది fire paan తినడం ఈ వ్యసనం లాంటిది ఏం కాదు అని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. సో మొత్తంగా ఫైనల్గా స్వీట్ పాన్ పూర్తిగా రెడీ చేసుకున్నారు. ఇందులో చాక్లెట్ ఫ్లేవర్ కలుపుతారండి.
దీంట్లో ఆల్రెడీ చాక్లెట్ పౌడర్ వేసాము.
సో ఇది ఇంగ్రీడియంట్ ఉంది కదా, ఇదేంటి? సో ఇది ఉంది కదా,
హర్షీ సిరప్ సార్ అది, చాక్లెట్
అదే సిరప్. ఇది ఆల్రెడీ పోసారు, ఇందులో పోయాలా?
లేదండి, పోయాలి ఇప్పుడు.
ఒకసారి పోయండి, ఎలా ఉంటుందో చూద్దాం. సో మొత్తం పోసి రెడీ చేసుకున్నాక అసలు ఆ fire paan టేస్ట్ ఏ విధంగా ఉందో ఒక్కసారి చూసి చెప్పాలి, ఎందుకంటే ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. సో fire paan ఎలా ఉండబోతుంది, అసలు పాన్లో fire ఏంటి అనేది కూడా పూర్తిగా చూడాలి. ఈ పాన్ ఇంకా పూర్తిగా పాన్ ప్రిపేర్ కాలేదు. సో ప్రిపేర్ అయిన తర్వాత fire paan ఎలా ఉంటుందో చూడాలి. సో పూర్తిగా యువతలో జోష్ నింపే fire paan ఎప్పుడెప్పుడు తినాలని చెప్పేసి కూడా ఎదురు చూస్తున్నారు ఈ షాప్ దగ్గర. సో fire paan అనేది యువతకు ఒక ఉత్సాహాన్ని, నూతన ఉత్సాహాన్ని నింపే fire paan ఇది. కానీ దీనివల్ల ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఉండవు. పూర్తిగా ఇది ఆరోగ్యవంతమైన పాన్ అని కూడా చెప్తున్నారు. సో ఇందులో దాదాపు చూసుకోవచ్చు, ఇక్కడ ఆ స్వీట్ కంటెంట్ కూడా కలుపుకున్నారు. సో ఇది పూర్తిగా కూడా తేనె అలాగే కొన్ని పదార్థాలతో చేసిన ఐటమ్ ఇది. పూర్తిగా తేనె కలిపారు ఇందులో. సో ఇందులో ఏం కలుపుతారు సార్ ఇప్పుడు ఇందులో?
దీంట్లో సున్నం, కాసు, బెల్గం, గులాబ్ పౌడర్, క్యాడ్బరీ పౌడర్, గుల్కంద్, మీనాక్షి అయ్యే ఉంటాయి సార్. వేరే పదార్థాలు ఏమి ఉండవు. ఇది ఫైర్ పాన్కి వాడే ఇది ఒకటి అండి.
సో ఫైర్ పాన్కి ఫైనల్గా వాడే ఐటమ్ ఇది. అంటే ఇది కర్పూరం అండి, అది
అవును సార్, కర్పూరం లాంటివి సార్ అది.
కర్పూరం లాంటిది, కానీ కర్పూరం కాదు. సో కర్పూరం లాంటిది. సో ఇప్పుడు ఇదేంటి సార్, ఇదేం కలుపుతున్నారు అంటే?
ఇది సల్లి అంటారండి. సల్లి అంటే ఒక్కలు పోకలు ఉంటాయి కదా, ఒక్కలతో చేసి ఇట్లా తయారు చేస్తారన్నమాట.
అనేది కంపల్సరీ వేయాలన్నా ఫైర్ పాన్లో?
వేయాలి సార్, వేస్తేనే ఇది టేస్ట్ వస్తుంది మనకి.
అచ్చా, అంటే ఇది వేస్తే టేస్ట్ వస్తుంది పూర్తిగా.
అవును అవును సార్.
సో చూసుకోవచ్చు, మొత్తంగా పూర్తిగా fire paan అయితే పూర్తిగా రెడీ అవుతుంది. ఫైనల్గా ఇందులో అంటే మంట అగ్గి రాజేసుకునే పదార్థం ఇది. ఇది ఉంటేనే ఆ పాన్లో fire అనేది వస్తుంది. సో వేయండి, fire pan వేయండి.
సో ఫైనల్గా fire paan అయితే పూర్తిగా రెడీ అయింది. ఇక్కడ ఆ fire చేస్తున్నాడు చూడండి ఒకసారి. అన్న fire చేయండి ఒకసారి, ఒకసారి చూడండి. పాన్ fire paan fire అయింది. సో fire వేసే ఐటమ్ కూడా పూర్తిగా చేశారు. సో ఇప్పుడు ఈ fire paan చూడండి ఒకసారి. ఇక్కడ వేరే అన్న కస్టమర్ ఒక అన్న రెడీగా ఉన్నారు. సో అన్న తింటారు చూడండి, fire పాను ఒకేసారి తింటారు. సో రైట్, ఇది fire paan చూశారు కదా, ఏముండదు పూర్తిగా కొన్ని ఇంగ్రీడియంట్స్ మాత్రం ఉంటాయి. ఇది ఒక్కసారి తింటే యువతలో బాగా క్రేజ్ ఉంది కాబట్టి ఈ ఫైర్ పాన్ని యువత కూడా ఎంతో ఇష్టంగా తింటారు. సో fire paan తినడం ఈ రోజుల్లో ఒక ట్రెండ్ అయిపోయింది పూర్తిగా. సో మనం అడుగుదాం, అన్న ఇప్పుడు fire paan తిన్నాడు, సో మనం అన్నని అడుగుదాం. సో అన్న చెప్పండి, ఎలా ఉంది fire paan, టేస్ట్ ఎలా ఉంది?
టేస్ట్ అయితే అమేజింగ్, సూపర్ ఉందండి. ఖమ్మంలో ఈ పాన్ దొరకటం అంటే రేరు. అందులో మా టీడీపీ ఆఫీస్ రోడ్లో ఈ పాన్ షాప్లో దొరకటం మా అదృష్టం భావిస్తున్నాం. ఎందుకంటే
అంటే ఈ fire paan ఎప్పుడైనా తిన్నారు మీరు గతంలో?
తిన్నామండి, హైదరాబాద్లో అక్కడ తిన్నాం, అదే టేస్ట్ మాకు ఇక్కడ కూడా తగిలింది. వాస్తవంగా ఏరియాస్ వేజ్లో తింటూనే ఉంటాం హైదరాబాద్ పోయిన సార్లు. సో ఖమ్మంలో కూడా దొరకటం మాకు ఇది చాలా అదృష్టమైన విషయం భావిస్తున్నాం. ఎందుకంటే పాన్ ప్రియులు ఉంటారు చాలామంది రకరకాలుగా, కాదు ఇలాంటి పాన్ తినాలని ఇంట్రెస్ట్గా భావిస్తారు. మా దగ్గర ఇదే కాదు, లడ్డు పాన్ ఉంది, స్వీట్ పాన్స్, స్పెషల్ పాన్స్ ఉన్నాయి, ఫైర్ పాన్స్, అదర్ ఇంకా టైప్ ఆఫ్ చాలా ఉన్నాయి. పాన్ ప్రియులకి ఇది మంచి అవకాశం. తినాలి అనుకుంటే ఇక్కడికి వచ్చేసి పాన్ షాప్లో హ్యాపీగా తినగలరు.
చూశారు కదా, fire paan టేస్ట్ చాలా బాగుంది అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. సో వాస్తవంగా మనం ఏదన్నా పెద్ద పెద్ద ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అక్కడ భోజనం తర్వాత ఒక పాన్ ఇస్తారు. ఎందుకంటే అది దాన్ని మీఠా పాన్ అంటారు. సో భోజనం తిన్న తర్వాత ఒక్క మీఠా పాన్ వేసుకుంటే తిన్న ఆహారం కూడా పూర్తిగా త్వరితగతిన జీర్ణం అవుతుందని చెప్పేసి కూడా ఆ పాన్ వేసుకుంటారు. కానీ ఆ fire paan టోటల్ డిఫరెన్స్ అండి. ఫైర్ పాన్లో పూర్తిగా ఎటువంటి విష పదార్థాలు కానీ ఏముండవు, అవంతా కూడా స్వీట్ ఇంగ్రీడియంట్స్తో కలిపిన ఆ పాన్ ఉంటుంది. సో ఇప్పుడు మనం షాపు యజమానితో మాట్లాడదాం. సో అన్న చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాలుగా పాన్ షాప్ నడుపుతున్నారు? పూర్తిగా ఈ fire paan తీసుకొని రావాలని మీకు ఎందుకు అనిపించింది ఖమ్మంలో?
సార్, పాన్ షాప్ అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంటేనే పాన్ షాప్ లెక్క ఉంటుంది సార్. ఏదో మనం పాత లెక్క, పాత అప్పుడు ఏముండేది, అజ్గర్ అలీ జర్దా, శివాజీ జర్దా అయ్యే ఉండేది సార్ ఎక్కువ శాతం. దాని తర్వాత బాబారత్న వచ్చింది. నేను చిన్నప్పుడు కట్టిన, నాకు 14 ఏళ్ళ నుంచి పాన్ షాప్ ఫీల్డ్లో ఉన్నా సార్ నేను, అప్పటి నుంచి కడుతూనే ఉన్నా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మొత్తం బాబారత్నాలు అది ఇది దానికి అలవాటు కావట్లేదు జనాలు. ఎంతసేపటికి స్వీట్ పాన్లు, సాదా పాన్లు, ఇంకా వెరైటీ ఏమైనా ఉన్నాయా స్వీట్ పాన్లు, మీఠా పాన్లు, ఇంకా వెరైటీస్ ఉన్నాయా, ఇంకా వెరైటీస్ ఉన్నాయా అని మా దగ్గరకు వచ్చి కస్టమర్స్ అడుగుతున్నారు. వాళ్ళ గురించి మేము ఆలోచించి మేము ఇంతగా కష్టపడి హైదరాబాద్ నుంచి మన పిల్లగాడిని పిలిపించి ఇక్కడ పనిలో పెట్టుకున్నాం. ఇక్కడ చేస్తున్నాం హైదరాబాద్ పిల్లగాడు.
హైదరాబాద్ పిల్లగాడితో ప్రొఫెషనల్గా చేపిస్తున్నామండి. మేము ప్రత్యేకంగా మేము ఇక్కడ స్వీట్ పాన్లు అనేది అన్ని ఏర్పాటు చేసుకుంటాం. మీరు చూశారు కదా ఇప్పుడు వీడియోలో, అట్లా చేసినామండి. మొత్తం ప్రిపేర్ చేయడం కూడా ఆ పిల్లగాడితోనే చేపిస్తున్నామండి.
సో మీరు అంటే దాదాపు మీరు హైదరాబాద్లో ఎక్కడ fire paan కట్టారు? అంటే మీకు ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది fire paan కట్టడంలో? అసలు ఈ ఫైర్ పాన్కి ఇంత క్రేజ్ రావడానికి అసలు కారణం ఏంటి మీకు తెలుసా? చెప్పండి ఒకసారి.
fire paan में गुलखंद, खोपरा और मस्त चटनी आते, फ्लेवर्स आते। और स्वीट पान में चॉकलेट है, कुल्फ़ी है, स्ट्रॉबेरी है, पाइनएप्पल है, खस है और बटरस्कॉच है, वनीला है, रसमलाई है।
ఎస్పెషల్లీ fire paan ఏ విధంగా ఉంటుంది? fire paan తినడానికి ఇంత జోష్ ఎందుకు చూపిస్తారు యువత?
स्वीट आखिरी स्वीट है। अरे हैदराबाद fire paan मशहूर,
ఖమ్మంలో మీకు fire paan కట్టడం ఏ విధంగా ఉంది? మీరు అంటే ఖమ్మం అంటే హైదరాబాద్ నుంచి పూర్తిగా ఖమ్మం వచ్చారు, ఖమ్మంలో fire paan కట్టడం ఏ విధంగా ఉంది? ఫైర్ పాన్కి ఖమ్మంలో డిమాండ్ ఎంత ఉంది?
डिमांड तो है इसकी। चल भी ऐसी fire paan अलहमद अच्छा है fire paan.
సో మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఫైర్ పానే కాదు, ఇక్కడ ఇంకా సంబంధించి ఇందాక మనం చెప్పినట్టు లడ్డూ పాన్ ఉంది, అలాగే స్ట్రాబెర్రీ ఉంది, బటర్ స్క్రాచ్ ఉంది. సో ఇవన్నీ కూడా స్వీట్ పాన్లు అన్నమాట. ఫంక్షన్స్కి వాటికి వీటికి ఆర్డర్స్ ఉంటాయి, ఇక్కడ నుంచి కూడా పూర్తిగా పంపిస్తూ ఉంటారు. సో ఇక్కడ చాక్లెట్ పాన్ కూడా అవైలబుల్ ఉంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇది చాక్లెట్ పాన్. ఆ చాక్లెట్ పాన్ కూడా చూసుకోవచ్చు. ఇది పూర్తిగా ఇది చాక్లెట్ పాన్ అండి. సో అన్న ఇది చాక్లెట్ కదా.
चॉकलेट,
ఇక్కడ ఇంకా వేరే వేరే ఇదేంటి పాను?
मलाई पान है,
సో ఇది మలై పాన్. ఇగో మీరు ఇప్పుడు నా చేతిలో ఉన్న ఐటమ్ మీరు చూస్తున్నది మలై పాన్. సో ఇక్కడ చాక్లెట్ పాన్, మలై పాన్, ఇదేంటండి?
మిల్కీ పాన్,
సో మిల్కీ పాన్, ఇది
పిస్తా పాన్,
సో ఇష్టా పాన్, ఇది పిస్తా, ఇది బాదం.
పిస్తా పాన్, బాదం,
సో చూసారు కదా, పూర్తిగా బాదం, పిస్తా, చాక్లెట్, అలాగే కుల్ఫీ.
స్ట్రాబెర్రీ.
సో ఇన్ని రకాల పాన్ షాప్ కూడా పూర్తిగా మెయింటైన్ చేస్తున్నారు. సో ఆ యువత ఈ రోజుల్లో యువత కూడా ఎక్కువ పాన్ తినడానికి, అంటే స్వీట్ పాన్ కానీ అలాగే మీఠా పాన్ తినడానికి కూడా యువత ఎంతో చూపిస్తుంది. సో fire paan కూడా యువతలో మరింత జోష్ నింపుతుంది. అందుకే ఆ ఖమ్మంలో పూర్తిగా ఆ fire paan తీసుకొచ్చి ఖమ్మం జిల్లాకు fire paan పరిచయం చేస్తున్న ఆ సయ్యద్ ఇర్ఫావుద్దీన్ అనే ఆ యువకుడు ఆ షాప్లో పూర్తిగా కూడా fire paan చేసి ఖమ్మంలో యువతను ఎంతో కూడా తన షాపుకి వచ్చే విధంగా ఆకట్టుకుంటారు. ఇది కెమెరా పర్సన్ నాగేంద్ర బాబుతో నేను మీ దేవేందర్, RTV Khammam.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.